Hi friends, welcome to Movie Whisperers Telugu YouTube channel. Sheikh Jani Basha ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంటారా? జానీ మాస్టర్. ఓహ్, జానీ మాస్టరా, నాకెందుకు తెలియదు అనే కదా మీ రియాక్షన్. ఎస్, ఆయన పూర్తి పేరే షేక్ జానీ బాషా. ఈ మధ్య సెక్షువల్ Harresment చేశారని అలిగేషన్స్, కాంట్రవర్సీస్, డిబేట్స్, కంప్లైంట్స్, ఇంకా హేట్రెడ్ చాలానే వచ్చింది ఆయన మీద. అవన్నీ కొంచెం సేపు పక్కన పెడితే జానీ మాస్టర్ గురించి చిన్న ఇంట్రో వేసుకుందాం. నైన్టీన్ ఎయిటీ టూ నెల్లూరు, ఆంధ్రప్రదేశ్లో ఒక ముస్లిం ఫ్యామిలీలో పుట్టారు జానీ మాస్టర్. చిన్నప్పటి నుంచి ఈయనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, పిచ్చంట. అదే ఇష్టంతో ఎన్నో సెలెక్షన్స్ దాటి ఈటీవీలో మోస్ట్ పాపులర్ అయిన ఢీ షోలో కంటెస్టెంట్గా తన ఫిల్మ్ కెరియర్ని స్టార్ట్ చేశారు. రెండు వేల తొమ్మిదిలో ద్రోణ అనే Telugu మూవీకి ఫస్ట్ టైం కొరియోగ్రఫీ చేశారు. ఆ తర్వాత మన రామ్ చరణ్ గారి రచ్చా మూవీలో అవకాశం ఇచ్చారు. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. రామ్ చరణ్ గారు మూవీస్కి కొరియోగ్రఫీ చేసే ఛాన్స్ జానీ మాస్టర్కి వచ్చింది. జానీ మాస్టర్ ఢీ షోతో పరిచయం అయ్యారు, కానీ మూవీ ఇండస్ట్రీలో ఆయన గురించి తెలిసింది మాత్రం రామ్ చరణ్ గారి వల్లే. రామ్ చరణ్ ఒక్కరికే కాదు, మెగా ఫ్యామిలీలో మన mega power star Pawan Kalyan, Allu Arjun, junior N T R, Ram Pothineni, Raviteja, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది టాప్ హీరోలకి కొరియోగ్రఫీ చేశారు జానీ మాస్టర్. ఈయన కొరియోగ్రాఫరే కాదు, సింగర్ కూడా. ఈయన ఒక పాట పాడి దాన్ని రామ్ చరణ్కి డెడికేట్ చేశారు. జానీ మాస్టర్ టూ థౌజండ్ ఫోర్టీన్లోనే సల్మాన్ ఖాన్కి జై హో మూవీలో కొరియోగ్రఫీ చేశారు. అటు Bollywood లోనూ ఇటు Tollywoood లోనూ మూవీస్కి కొరియోగ్రఫీ చేస్తూ, రియాలిటీ షోస్కి జడ్జిగా, కంటెస్టెంట్స్కి మెంటర్గా ఉంటూ ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్కి కొరియోగ్రఫీ చేశారు. ఒక టైంలో ఊపు ఊపేసిన రౌడీ బేబీ దగ్గర నుంచి రీసెంట్గా మన బుట్ట బొమ్మ చెప్పనక్కర్లేదు ఎంత ఫేమస్, అక్కడి వరకు కూడా ఆయన అసలు వెనక్కి తిరిగి చూసుకునేదే లేదు ఇంకా ఆయన జర్నీ. ఒక నేషనల్ అవార్డు, మూడు సైమా అవార్డ్స్, మూడు ఫిలింఫేర్ అవార్డ్స్ ఆయనకు వచ్చాయి.
ఈయన Telugu లోనే కాదు, Telugu, తమిళ్, కన్నడ, Hindi మూవీస్లో కొరియోగ్రఫీ చేశారు. ఒక మామూలు సాదా సీదా డాన్స్ కంటెస్టెంట్గా తన జర్నీని స్టార్ట్ చేసి నేషనల్ అవార్డు అందుకోవడం అంటే మామూలు విషయం కానే కాదు. ఎన్నో కష్టాలు పడుంటారు కదా, మరెన్నో అవమానాలు, రిజెక్షన్స్ చూసి ఇక్కడి వరకు వచ్చారు. ఈయన జర్నీ అయితే అంత ఈజీ అనేది అయితే అస్సలు కాదు. మరి అలాంటి సిచ్యువేషన్స్ నుంచి వచ్చి అంత కష్టపడి వచ్చి ఎంతో మంచి పేరు తెచ్చుకున్న జానీ మాస్టర్ మీద సెక్షువల్ Harresment కేసు అయింది. Stay tuned.